అన్న అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము పిలవంగానే వచ్చి ఇక్కడికి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేము ఏమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తారని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు, మీ దగ్గర అంత డబ్బు ధనం ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? దీన్ని ఎవరు అందరికీ తెలుసు. మీ వార్డు మెంబర్స్ 38 మంది ఉంటే 38 మందికి ఈ విషయం తెలుసు. కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గళం ఇప్పి ఏదన్నా అంటే మేము అది చేస్తాము, మిమ్మల్ని బయటికి దొబ్బుతాము, మీకు ఉండేవన్నీ కట్ చేస్తామని భయపడించబట్టిరి. అదేవిధంగా 8వ వార్డు కౌన్సిలర్ భర్త నిజాముద్దీన్ కి శాలరీ ఇస్తున్నారని మన 2 రోజుల క్రితమే మీ మీడియా మిత్రులే ఒకరు రాసినారు. మరి అది నిజం కాదా?
నిజం కాదంటే చూపియండి మరి వచ్చి. మేము కూడా ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఈరోజు అప్లై చేస్తున్నాము. ప్లస్ మున్సిపాలిటీ దగ్గర పోయి మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని సబ్మిట్ చేసి అడగదలిచినాము. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎదురుగా పెద్ద భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దాని గురించి సమాధానం చెప్పేదాకా ఇడిసే సమస్య ఉండదు. నంద్యాల ప్రాంత ప్రజలు కట్టే పన్నులతో మీరు ఆ డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. ఏమి మీ అహంకారం? ఆల్మోస్ట్ 2004 నుంచి ఈ రోజు వరకు మున్సిపాలిటీని మీ సొంత ఇంటి లెక్క వాడుకుంటున్నారు. మున్సిపాలిటీలో అసలు ఏం జరుగుతున్నాయి? మన మున్సిపాలిటీలో ఏదన్నా పెడితే మీడియా వాళ్ళని కూడా తిట్టబట్టారు మీరు, మీకు తెలుసా మీకు తెలుసా అని. మరి శానిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారు నెల నెల మీరు? శానిటరీ డిపార్ట్మెంట్ లో ఇవన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇదంతా ఏంది, కాలువలు క్లీన్ చేయకుండా మరి నెల నెల జీతాలు అయితే డ్రా చేస్తున్నారు శానిటరీ డిపార్ట్మెంట్. మీరు ఏం గమనిస్తున్నారు? ఇది ఏంది, దీనికి సమాధానం చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని చెప్పి మీరు మున్సిపాలిటీ పన్నులతో రోడ్లు వేపించి ఇది కాదా అభివృద్ధి అని పెడుతున్నారు. మరి ఇదేంది? అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తానంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాము, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈ రోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి అంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను. నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. రేపొద్దున వీటన్నిటికీ మూల్యం ఎవరు చెల్లించుకోవాల్సి వస్తుంది? పార్టీ చెల్లించుకోవాల్సి వస్తుంది. పార్టీని ఇక్కడ బలోపేతం చేయాలి కానీ మనం పార్టీని రోజు రోజుకు దిగజారి కార్యక్రమం చేస్తున్నాము. దాన్ని మేము అడిగితే మీరు దాన్ని తీసుకుపోయి తప్పుగా అధిష్టానం దగ్గర పోయి అట్లా మాట్లాడుతున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి నా పైన కంప్లైంట్ ఇవ్వబడుతుంది. ఇవి నిజాలు కాదా? ఇవి నిజాలు కాదా చెప్పండి. దీనిపైన మీరు ఏదైనా స్పందించి దీన్ని సరే పొరపాటు జరిగిండొచ్చు, మాలో కూడా ఏదో గమనించుకోలేదు అని చెప్పి మీరు ముందరకు వచ్చి రైట్ రాయలుగా చేయండి. మరి ఎవరన్నా చెప్తే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ దాన్ని ఏదో ఛాలెంజ్ తీసుకొని మా పైనే చెప్పేతోళ్ళ అంటే మీ పైనే చెప్పేతోళ్ళ అంటే ఎవరిపైన చెప్తారు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసుకుంటూ పోతుంటే మనకు పరికరాలు లేక కాదు, ప్రతి ఒక్క పరికరం ఉంది మన కాడ. దీన్ని యూటిలైజ్ చేయలేకపోతున్నాం ఎందుకు? దీన్ని మరుగున పడిపోతుంటే దీనిని తీసుకొచ్చి రిపేర్ చేయించడమో దీనిని ఏదో ఒకటి చేయాలి కదా మనం. మనకు బాధ్యత లేదా?
బాధ్యతల గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఏమన్నంటే మున్సిపాలిటీకి మేము నీళ్లు ఇస్తలేమా, ప్రజలకు నీళ్లు ఇస్తలేమా అని అంటున్నారు. మరి ప్రజలకు నీళ్లు ఇస్తున్నారు సరే, ఏం చేస్తున్నారు మీరు? ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేపిస్తున్నారా? అది కూడా ఏదో ఆ జాబితా కూడా మీరు రిలీజ్ చేయండి, మీ ఒక నోట్ రిలీజ్ చేయండి, మేము ఇది ఇది చేస్తున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నామని. మేము ఖచ్చితంగా మున్సిపాలిటీని ఇప్పుడు క్వశ్చన్ చేయబోతున్నాం ఈ రోజు పోయి. అసలు మున్సిపాలిటీకి నెలకు అసలు ఎంత ఫండ్ కేటాయిస్తున్నారు, ఎవరెవరికి జీతాలు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఆ జీతాలు ఎవరెవరు పుచ్చుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ప్రజల తరపున నేను ప్రశ్నించి వాళ్ళందరినీ కూడా అక్కడ ప్రవేశపెట్టి మాకు చూపాలి. దుర్వినియోగమా ప్రజాధనాన్ని? అదే మీ ఇంటి దగ్గర నీ డబ్బులు పోతుంటే నువ్వు ఊరుకుంటావా? ఇదేమంటే ప్రజల ధనం కదా, మీ ప్రాంతం కాదు, ఇక్కడ పుట్టి పెరగలే మీరు, స్థానికేతరులు కాబట్టి మీరు మీ ఇష్టానుసారం చేస్తున్నారు. వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం, వాళ్ళకున్న కాంటాక్ట్స్ ప్రకారం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే నాకంటే స్పీడ్గా అక్కడికి రీచ్ కాగలుగుతాడు, నాకంటే ముందు అక్కడికి పోయి అపాయింట్మెంట్ తీసుకోగలుగుతారు, ముఖ్యమంత్రి గారిని కలవగలుగుతారు. కాబట్టి ఆ విధంగా చెప్పుకుంటున్నారేమో. సరే, ఇప్పుడు పైన భగవంతుడు దయదలచాలి, జగన్మోహన్ రెడ్డి గారు దయదలచాలి, ఆ తర్వాతనే ఎవరికైనా టికెట్ వచ్చేది. సరే, వచ్చినప్పుడు ఏం చేయగలుగుతాము? మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా ప్రాంతంలో నష్టం జరుగుతున్నది, మా ప్రాంతంలో ఈ విధంగా అన్ని అన్యాయాలు జరుగుతున్నాయని అడుగుతున్నాము. కాదని ఇప్పుడు హైకమాండ్ ఇచ్చిన దాన్ని ఎవరము దాన్ని ఇది చేయగలుగుతాము?
కాదన్నా మరి ఆయనకు టికెట్ ఇస్తే.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.